లోక తమ్ముడు లోకరాజు అందరికన్నా చిన్నోడు రాజు. అటువంటి నలుగురు అన్నదమ్ముల పేర్లు రాసింది కానీ పెద్ద రాజు తన పేరు రాసుకోలేదట. ఆ శిలాఫలకాన్ని కూడా పేర్లు చదివిండు. సింహాద్రిరాజు, ఎలలోకరాజు, నరలోకరాజు అందరికంటే చిన్నోడు పోలు పెద్దనుండి. దైవమా, నా పేరు నేను మతపరిచిపోతే ఆ గొల్ల పెద్దన్న సింహాద్రి మహారాజు పక్క పొన్నా మళ్ళా పెద్దరాజు పెద్దవరాలని రాత రాసి ఐదు అడుగులు ముందుకేసి వెనుకకు మర్రి చూస్తే పెద్దరాజు పేరైనా నేను అతుకుతా లేదా? పెద్దరాజు గుండెలు గుమిల్లి వల్ల ఈనాడికి నా పేరు మాసిపాయనా. పెద్దరాజు అరగంట సేపు కలకల కలకల కన్నీరు తీసిండు. అయినా పెద్దరాజు ఏమనుకుంటాడు, ఎట్లా జరిగేది ఉంటే గట్ట జరుగుద్ది అనుకున్నాడు. పెద్దవరాలు ఏమి చేసింది, అక్కడ అన్నం వండింది, అన్న సత్ర పోసింది, పప్పుసారు చేసింది, అక్కడ పెట్టింది. పెద్దమ్మ ఏమన్నది, పన్నెండేళ్ళు కానీ ఇరవై నాలుగు ఏళ్ళు కానీ మా అల్లవులలో బిందుకు పుట్టినోళ్ళు వంశోద్ధారకులు, నా బావ కొడుకులు కానీ నా మరిది కొడుకులు కానీ మనవలు కానీ గుడి మనవలు కానీ పన్నెండేళ్ళ ఇరవై నాలుగు ఏళ్ళ గుడి కాడికి అటువంటి ఏ రాడు చేర వస్తారు. ఆకడే అత్తరు దూపడే అత్తరు. నా పాలళ్ళు ఏర వస్తే ఇప్పుడు అంటే నా అన్నం లెక్క ఉడుకుడు కుడుకు పొగలు వెళ్ళాలి. అటువంటి వచ్చిన నా పాలళ్ళు ఏ నాడు కడుపు నిండి అన్నం తిని మరి ఏ తల్లి అన్నం వండిందని ఇక నా పేరు ఆరే కంట పెద్దవరాలు దేవరాయడ్డి. అటువంటి ఏనాడు పెద్దరాజు పెద్దవరాలు కా ప్రకారం ఏడు గుళ్ళ కాడ ఏడు పొద్దులు ఏడు వాడు గుళ్ళలో పూజలు చేసిండ్రు. పెద్దమ్మ ఏమంటాడు, దేవి పెద్దమ్మ అని ఆడ పట్టవిగా వెళ్ళిపోదామన్నారు. గుళ్ళ పెద్దరాజు ఆ పెద్దవరాలు ఆవిడ కొట్టుకొని ఆ ముని కురువడి కాడ నుంచి ధన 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 ధనంగా అటువంటి కళ్యాణ పట్టణం ఏనాడు దారి పట్టుకొని గొల్ల పెద్దరాజు ఆనందపురం రఘురందన ఆనందపురం కట్టుకున్న కర్షించుతున్నారే. అడుగు తీసే పెద్ద అటువంటి గొల్ల పెద్దరాజు పెద్దవరాలుడు ఆవిడ గొంగర కొట్టుకోని చిన్నగా వెళ్ళగయుడు ముని కుర్రుడి కాడ నుంచి పొద్దు ఊపిన కాడ అటువంటి ఏనాడు ఇప్పుడు చేస్తారు తెల్లారి వేసి ప్రాణం చేస్తా ఉన్నారు. పొడిచిన పొద్దాకని కడిసేతులు మాది ఓ రోజు రెండు రోజులు మూడు రోజులు అటువంటి ఏనాడు మళ్ళా అటువంటి ఏనాడు అయినా కానీ దొరకొండపట్నం నుంచి అటువంటి ఆరు నెలల ప్రయాణం అయినా మరి తిరుపతి పోయేది ఒక తొవ్వ, శ్రీరంగం పోయేది ఒక తొవ్వ, కాశీ పోయేది ఒక తొవ్వ, కళ్యాణి పోయేది ఒక తొవ్వ, అటువంటి ఏనాడు పుణ్యక్షేత్రాలకు పోయేది. ఈ పన్నెండు బాటాలు బాటలు ఉండేది, పన్నెండు బాటాలు బాటలు ఉండేది. అటువంటి ఏనాడు పన్నెండు బాటల కాడికి పెద్దరాజు ఏదో వస్తా ఉన్నాడా ఉన్నాడు ఉన్నాడు గొల్ల పెద్దరాజు గొల్ల పెద్దరాజు దేవారామాయి. ఆ పన్నెండు బాటల కాడికి ఏర వచ్చిండు. గొల్ల పెద్దరాజు పెద్దవరాజు కళ్ళు చూసిండు. పన్నెండు బాటల కాడ అక్కడేమున్నది అటువంటి ఏనాడు మరి కమ్మసిచ్చు బండలే ఉన్నది. ఆ కమ్మసిచ్చు బండ కాడికి వచ్చింది గొల్లసారి పెద్దమ్మ. అదో బండ మీద కూర్చుందా గొల్లసారి పెద్దమ్మ. గొల్లసారి పెద్దవరాలు అటువంటి కమ్మసిచ్చు బండ మీద కూర్చున్నది. పెద్దరాజు ఏమంటాడు? దేవి పెద్దవరాలా, ఈ పన్నెండు బాటలు ఉన్నాయి.
నాదా ప్రాణేశ్వర,
పన్నెండు బాటలల్లా కలియారపట్నం పోయేదో పోయేదో బామా, ఇక మనకు తెలియదమ్మా ఓ బామో, ఇక మనకు తెలియదమ్మా ఓ బామా, బాబే తమరాలా ఓ బామా, బాబే తమరాలా ఓ బామా, ఎక్కడి రాజ్యాన్ని పుట్టి ఓ బామా, ఎక్కడి రాజ్యము మనవాతి, ఎక్కడి రాజ్యము మనవాతి, ఆరు వేల వరగమురా ఓ బామా, ఆరు వేల వరగమురా ఓ బామా, మరొకడు కోరేక ఓ బామా, వరగ బిడ్డలు కదిరి కళ్యాణం అంట ఓ బామా,
కళ్యాణమంట ఓ బామా,
అయ్యా కదిరి కళ్యాణం అంట
కళ్యాణమంట ఓ బామా,
ఓ బామా. దొరకొండ పట్నం లోపల ఆరు వేల బలగం లోపల బామా, అయ్యో మీద ఆవుల వంచుకోని దొరకొండ మీద ఏళ్ళు పడి బామా, పుట్టు ఉర్రాళ్ళు చల్ల కావాలి వేసుకొని ఆరు నెలల ప్రాణం కళ్యాణ పట్టణం ఏడవద్దు. బామ కళ్యాణ పట్టణం అంటే ఓ బామ
కళ్యాణ మంటం అంటే ఓ బామా,
ఎక్కడ ఉన్నదో
ఎక్కడ ఉన్నదో ఓ బామా,
ఎవరికి తెలవదాయే,
ఇక మనకు తెలియదాయే ఓ బామా,
ఎవరికి తెలవదాయే.
ఇక మనకు తెలియదాయే ఓ బామా,
అగో పన్నెండు పాఠాల కాడ పెట్టి రాజు
పన్నెండు వాడాలు కాడా పెద్దిరాజు
భార్య భర్తలమ్మ ఓ దేవుడా,
భార్య భర్తలమ్మ ఓ దేవుడా,
అయ్యా ఏడ ఉన్నావు తండ్రి ఓ దేవుడా,
ఏడో ఉన్నావు తండ్రి ఓ దేవుడా,
అయ్యా ఇదరన్న కరుణ లేదా నారాయణ,
ఇక కరలేదా నారాయణ,
అయ్యా ఇదరన్న కరుణ లేదా ఓ దేవుడా,
ఇక కరలేదా ఓ దేవుడా,
అయ్యా కరుణ వచ్చినావా భగవంతుడా,
కలలో వచ్చినావా భగవంతుడా,
అయ్యా రమ్మాడు చెప్పినావా ఓ దేవుడా,
రమ్మని చెప్పినావా ఓ దేవుడా,
అయ్యా రమ్మాడు చెప్పినావా
నా రమ్మని చెప్పినావా ఓ దేవుడా,
అయ్యా కాడ ఏరవచ్చి అయ్యబాబు కళ్యాణ పట్టం వచ్చి సంతానం ఇద్దరు అన్నావు. అయ్యా నువ్వు ఎక్కడున్న వారి వస్తు ఓ దేవుడా,
ఎక్కడున్నా ఓ దేవుడా,
నువ్వు ఎక్కడున్న వారి వస్తు ఓ దేవుడా.
ఓ దేవుడా,
ఎక్కడున్నా ఓ దేవుడా,
అయ్యో రామ గొలసాని గొలరా ఎడవంగా పెదవరాలు ఏమనుకున్న తండ్రి, నా భర్త రాను రాను అంటే తీసుకుని వచ్చిన దేవుడా భగవంత, ఆనాడు నువ్వు కలలు ఏడవచ్చి గొల్లసాని పెద్దమ్మ రానా నారాజ్య రమ్మను దేవుడా, అయ్యా కళ్యాణ పట్లం అంట ఓ దేవుడు,
కళ్యాణ మండపం అంట ఓ దేవుడా,
అయ్యా నారాయణ,
రూపమయ్యా నారాయణ,
తండ్రి నీ వేడికి ఆవుల కొట్టుకొని గోలు కొట్టు ఏడవస్తున్నా నేను. అయ్యా గడవేరి సోమయ్యా ఏడున్నా,
కలవేరి సోమయ్యా ఏడున్నా,
అయ్యా ఏడు ఉన్నావు తండ్రి ఓ దేవుడా,
ఏడ ఉన్నావు తండ్రి ఓ దేవుడా,
అయ్యా ఎక్కడా ఉన్నావు అయ్యా నారాయణ.
ఎక్కడ ఉన్నావయ్యా నారాయణ,
నాయను కులసాని పెద్దమరాను భగవంతా, గదవేరు సోమదేవుడు ఏడున్నవయ్య తండ్రి, ఆనాడు ఏడవచ్చి పసివిలో అవతారం ఎత్తిన పక్కన వండుకొని పెద్దమరాన నారాజ్యం రామన్ను భగవంతా, తిరుపతి తవ్వ తీరంగా తవ్వన్నది అయ్యా పన్నెండు బాటల్లా ఓ దేవుడు,
పన్నెండు మాటల్లా ఓ దేవుడు,
అయ్యా కళ్యాణం తవ్వలయ్యా నారాయణ,
కళ్యాణ తోమలయ్యా నారాయణ,
అయ్య మా కళ్ళ కనతలిన దేవుడు నాయనా గొల్లసాని పెద్ద మరాలు బండకాడ కూకుండి కలకల కలకల కన్నులు వలపోసి అయ్యా సేవుతే ఉన్నారా నారాయణ, అయ్యా ఏడ ఉన్నావు తండ్రి సోమదేవా, అయ్యా వల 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 గొల్లసాని పెద్దరాలు అయ్యా అయ్యలారా ఓ భగవంతా గదువు సోమదేవుడు ఏడున్నావు తండ్రి ఓ దేవుడా.
గొల్ల పెద్ద రాజు అటువంటి పెద్ద వరాలు ఏనాడు మొక్కలు కొంగు పెట్టిన కలకల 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 ఏనాడు మరి కన్ను తీస్తూ ఉండరు. అయ్యో కళ్యాణ పట్టణంతో ఎక్కడున్నదో అటువంటి ఆ భగవంతుడు ఎక్కడున్నాడో మాకు దాడి తెలవాలి, దర్శన భాగ్యం ఎట్టగలగాలి అని పెద్దవరాలు పెద్దవరాలు ఎప్పుడైతే ఇక్కడ ఈ బాట్ల కాడ కూర్చొని వాళ్ళ పోయేది. అయ్యా ఆత్మయే పరమాత్మ అంటారు. నమ్ముకుంటే చూడు పరమాత్మ మదిలో ఉంటాడు. అగో శివుని ఆజ్ఞ లేని సీమన్న గుట్టదమ్మా. ఈ పెద్ద రాజు పెద్దవరాలు ఇక్కడ పన్నెండు బాట్ల కాడ ఉండరు, వీళ్ళ కథ ఇట్లా ఉంటారు. కానీ అగో కళ్యాణ పట్టణం లోపల అగో బాగా గొర్రెలకు పెద్ద గొర్రె గజవీర సువర్ణ గుళ్ళు పాడు పడిపోయినాయి, తోడు పడిపోయినాయి, గుళ్ళ పూజలు లేవు. అగో అటువంటి కళ్యాణ పట్టణం లోపల ఎవరున్నారు? అగో కులహాల తెలుగు వాళ్ళు, అగో ముత్తరాసు పెద్దన్న పెద్దన్న గడ్డ అటువంటి ఏనాడు ఏడుగురు అక్క ఇళ్ళల్లు, ఆగో అటువంటి ముత్తరాసు వాళ్ళు ఆగో సిక్కవు గైకట్టలు పట్టుకొని మరి పళ్ళ కప్పలు పట్టుకొని అటువంటి అడవి లోపల పండ్ల పనులు తెంపుకొని కాయగడ్డలు అమ్ముకొని బతికే వాళ్ళు అటువంటి తెలుగు వాళ్ళు. ఆగో భగవంతుని అనుగ్రహం వల్ల అదే రోజు ఆ వెళ్ళ కళ్యాణ పట్టములు అటువంటి తెలుగు వాళ్ళైనా కానీ ఆగో ఆనాడు ఆడళ్ళు ఆనాడు ఆడళ్ళు ఎవరంటా ఉన్నారే ఎవరంటా ఉన్నారే సెల్లేరా సెల్లేరా అరే సెల్లే నా సిన్ని సెల్లేరా నా సిన్ని సెల్లేరా ఇంటి సెల్లలా సెల్లలా సెల్లలా. ఓ సెల్లల్లారా, సుమన సుజాత రాధా రాధిక ఓ చిన్నక్క పెద్దక్క నీ మీద పెద్ద కుక్కెక్క.
పోయిందక్క. నీ ముఖం బుల్డయ్యా గుత్తునూరులో మందిలే రానే మొగోళ్ళు. కుక్కలు ఎక్కాలంటే మరి కుక్కలు తలంగుగా
అదే
గదిలేసింది నీ
కుక్కల కంటే గజ్జిలేసిన ముండా కుక్కలు ఎక్కాలంటే మందిలేరా మొగోళ్ళు.
అదే గట్లగా. ఓ చిన్నక్క పెద్దక్క ఓ బక్కక్క అంటాను, నువ్వు జర బక్క ఉండవు కాబట్టి ఎందుకంటే ఓ బక్కక్క సుక్కక్క అంటాను.
ఆ భగవంతుని గుళ్ళ మన్ను అయ్యా దేవుని గుద్ద రాయి గాను.
అంటే రాయి కాకపోతే బంగారం అవుతాను.
కాదే భగవంతుని విన్న సెత్త వారేసి నవనీత సెత్తేయలేదు. అందరూ ఒక్కతింటి లోకం ఉంటారే, నలుగురు నానా రకాలు ఉంటారు.
ఉండరు ఉండరు, అందరూ అట్లుంటేనే మంచిది.
అక్క నన్ను ఎందుకు విసుకుతున్నాయేమే?
నువ్వు చిన్న పిల్ల అనిపిస్తుంది అక్క ఓ అక్క
ఆ. వక్క కాదు తొక్కు వక్కనే మాడికా వక్కనే వక్క అక్క అనాలే.
ఏ కాదు అక్క అంటాను. ఎందుకంటే చూడు ఇక నా పంది తీరింది
ఉమ్. ఆ.
ఎన్ని గుండెలు పెట్టింది?
కానీ ఇప్పుడే నా పంది తీరిందో అంటాను. ఇప్పుడు కాదే
ఓ పంది తీరింది అంటున్నావా? కాదు పంది తీరింది అన్నట్టే నేను అనుకున్నా.
ఇక పంది తీరినాక నేను ఇప్పుడే లాటరీలో కూర్చొని స్నానం చేసి
నీ ముఖం కొట్టముండే లాట్రూమ్లో కాదే బాత్రూంలో ఊపుకుంటా స్నానం చేయాలి.
నీ ముఖం ఎందుకే నేను ఆడదాన్ని కాకపోతే గాడి రానే బాడకవులు అని దొంగ ముండ నీ కళ్ళు కాకులు ఒడవా, నీ నోట్లు ఈ ఊరు పోసావు తల్లి కూర్చుండా, నీకు పెద్ద పోసావా గాను.
నీకు ఆడదాని లక్షణాలు లేవే. లేకపోతే ఆడదాని ఇది కట్టి ఉంటుందా? ఆడదాని ఇది కట్టి ఉంటుందా? అగలంజ అంటే మరి ఆగో పోసావా నన్ను?
అవునే నీ కడుపుల గడ్డలు గాను, నీకు ఆపరేషన్ కాగా డాక్టర్ వాడు నీ కడుపులో కత్తి మరవా నీకు పట్టుక నువ్వు చచ్చిపోను.
అవునే అరే నేనే చచ్చిపోనా? డాక్టర్ కత్తి చచ్చిపోది.
అవునే రంగముండ ఓ ఆరం గోల ఓ దినం గోల గంత మాట అంటే నీ మొండి మొగడు వచ్చిన రెండు కాళ్ళు ముక్క
నువ్వు ఓ నా మోడి ఇన్స్పెక్టర్,
అదే బెడ్ కూడా నీకు ఆపరేషన్ చేయ.
అది పెట్టిన వాటి దీనికి అవలేదు.
నా మోడి ఇన్స్పెక్టర్.
అవునే గట్ల కాదే.
అక్క
ఎందుకంటే చూడు ఇక మాకు ఇల్లు కట్టుకోగా జాగ ఎక్కువ లేదు. ఇక అయ్యగారు అనబట్టి ఇలా బాత్రూమ్ పడితే.